విలాసవంతమైన జీవితం. మీరు ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడు హ్యాపీగా మీకంటూ ఒక చార్టెడ్ ఫ్లైట్, ఒక 20 ఎకరాల లాన్, ఒక మంచి ఇల్లు, ఒక మంచి లైఫ్ ఉండి కూడా ఎమ్మెల్యేగానే ఎందుకు ఉండాలనిపించింది మీకు?
ఈ నియోజకవర్గం కాస్త ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్న నియోజకవర్గం.
కడుబండిని చూసి ఓటేస్తారా, ఫ్యాన్ చూసి ఓటేస్తారా? కొంతమంది ఎవరో కాదు, మన ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు గారు తీసుకుంటే ఎందుకు అసలు అంత అంత వ్యతిరేకం అవడానికి కారణం ఏంటి సార్ అసలు?
వేపాడ మండలంలో ఆ రోజు ఒక తగు వచ్చింది. ఎంపీ గొంపకృష్ణ ఏమో కొత్తగా ఓట్ బ్యాంక్ని యాడ్ చేసేసే పరిస్థితి ఉండదు, లేదు కూడా. కనుక నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్.
కడుబండి ఎవరైనా సరే ఏమైనా చెప్పినా సరే వెంటనే దాన్ని నమ్మి రియాక్ట్ అయిపోతారు. అది సార్లో ఉన్న పెద్ద మైనస్ అని అంటున్నారు కొంతమంది. వాళ్ళకి మీరు అది ఎంతవరకు మైనస్, అది ఎంతవరకు ప్లస్ సార్?
ఝాన్సీ మేడం ఎంపీ అవటం వల్ల నాకు ఖచ్చితంగా ప్లస్. నాయుడు బాబు విషయంలో so it's his aspiration. Raghu చాలా లేటుగా వచ్చి నా తక్కువ టైంలో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఇంత సరిపడా గౌరవం లేదు అనే అసంతృప్తి అయితే ఆయనలో ఉండేది.
ప్రెజర్ అనేది ఉంటుంది. ఏంటి లైఫ్ అంతా నువ్వు ప్రజలకే ఇస్తే మాకేం లైఫ్ ఇస్తావు అనే ఇటు పేరెంట్స్ అవనివ్వండి, ఇటు మీ వైఫ్ గారు అవనివ్వండి, మీ డాటర్ అవనివ్వండి, మీ సన్ అవనివ్వండి, ఎలా మీరు ఎదుర్కొంటారు సార్ ఇలాంటి విషయాలు? 2024లో కడుబండి ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు?
ఫుల్ ఇంటర్వ్యూ రేపు 10 గంటలకు మీ FTP న్యూస్లో.